అబట్టల్ తో చంద్రబాబు రాజకీయ మనుగడ సాగిస్తున్నారని గజపతి నగరం మాజీ ఎమ్మెల్యే బత్స అప్పల నర్సయ్య అన్నారు. గురువారం గజపతి నగరంలోని పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడారు. వెన్నపోడి దినం కార్యక్రమం విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. అంటే మాకు బైబిల్ అంటే ప్రజలకు ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇస్తామో ఆ హామీల్ని అమలు చేసే బాధ్యతని మేము తీసుకుంటామని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మా మేనిఫెస్టోని ఒక భగవద్గతగా పూజించి ఒక బైబిల్గా పూజించి ఒక కురాలుగా పూజించి నూటికి తొంభై తొమ్మిది హామీల్ని అమలు చేసి మళ్ళీ ఎందుకలోకి వచ్చిన పార్టీ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఘర్వంగా ఈరోజు గ్రామాలకు వెళ్ళి ఇప్పుడు వెళ్ళినా సరే మీ వీరికి వేరే గ్రామాలకు అని చెప్తానే తమ్ముడు శాతాబ్మ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ మీరేం చెప్పాలండి మీరు ఇచ్చిన మేన ఫ్యాక్షన్ ఈ సంవత్సర కాలంలో ఏ హామీలు చేస్తా ఒక హామీ చేశారు ఒక ఫ్యాక్షన్ తప్ప ఏ ఒక్కటి కూడా అవన్నీ చేసే బాధ్యత మేము తీసుకున్నారు ఈరోజు ఈరోజు మీరు ఇచ్చిన మరి ముఖ్యమైన సంవత్సరం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏమో చేసి మీరు పెట్టారు చేస్తున్నారు ఏదైంది సంవత్సరం అయిపోయింది ఇంకా దానికి ఏమి ఎప్పుడే జాబ్ పెడతారో తెలియదు తెలీదో అర్గతానికి అయిపోయింది మళ్ళీనే మేమే గ్యాస్ సిలిండర్ ఇచ్చాము గ్యాస్ సిలిండర్ ఇచ్చి కథలు మోసం చేశారు అంటే ఈ విధమైన మోసం తిరుగుతున్నారు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అన్నారు లేదు ఫ్రీ బస్ మళ్ళీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వచ్చింది మళ్ళీ ఆ ఫ్రీ బస్ ఇస్తారో తెలియదు మళ్ళీ దానికి గోల్డ్ కండిషన్ కడుతున్నారు అప్పుడేమో రాష్ట్రాలు ఎక్కడికైనా అన్నారు ఇప్పుడేమో మిగులు దాటి పక్కరికి అలాగే అంటారు బస్సు ఈ విధమైన మాయ మాటలు చేస్తారు ఎందుకంటే కొంద ఒక్కోదాన్ని చెప్పచ్చు మహనాడు ముందు ప్రజలందరూ కూడా మహనాడు రావాలి మళ్ళీ ఈ అన్ని స్కీమ్స్ వెళ్ళలేదు కానీ ప్రజలు ఎక్కడ రాయస్తోందేమో ఎట్టి బస్సులో జూన్ రెండో ఏమో మేము అమ్మకేమందరం వచ్చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు మాట్లాడుకుంటే అనౌన్స్ చేస్తే మా మళ్ళీ చంద్రబాబు నాయుడు మాట్లాడారు నాకే డబ్బులు లేవు జూన్ రెండో తారీఖున ఎవరైనా పోతుందో జూనాలు ఇస్తా ఉంటాడు మళ్ళీ మళ్ళీ మొన్న ఏమో మళ్ళీ ఆగస్టు నాడు అంటే ఏ విధంగా మాటలు మారుస్తున్నారో అక్కడ ఏదైనా కార్యక్రమం ఉంటే ప్రజలు వంచాలి మోసం చేయాలి అన్న ఆలోచన ఎప్పుడూ కూడా అందులో ఏమో ఉంటారు చంద్రబాబు నాయుడు ఆయనకి నోటి మీదే రాజకీయ మీద ఉంటాం చంద్రబాబు నాయుడికి అబద్ధం ఆడడం ఆయనకు అలవాటు ఆయన పెద్ద చెప్పింది మా అబద్ధంతోనే ఈ రాజకీయంలో మరి ముందుగడ సాగిస్తున్నాడు చంద్రబాబు నాయుడు మరి మా నాయకుడు మేము చెప్పాం వీడేమో చక్కగా అంటే దొంగ అండి ఈ నమ్మి మనం జీవితం మనం ఇబ్బంది పడిపోతుందని చెప్తా మా నాయకుడి ఇదే తుజాతం అంటే మేమేమో ఓడిపోయి ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది